Hi friends, my channel Venkatarao vlogs. Multiplus ఏమవదు, full వేడి వాడుకోవచ్చు, ఫుల్ వేడి పట్టిద్ది, ఇబ్బంది ఏముండదు. చాలా ఫుల్గానే చాలా స్పీడ్గానే చక్కగా సేల్స్ అవుతాయి. నేను తీసుకెళ్తావా ఏంటి? ఏ ఒక్క రూపాయి కూడా నేను తీసుకెళ్ళాం. ఇవన్నీ ఆశ ఆరాటం తప్ప. పరిగెట్టి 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 పాలు తాగే కంటే నుంచో నీళ్లు తాగడం బెటర్. ఏంటి నా వ్యాపారం నేను చేసుకుంటా, నాకు నచ్చింది. ఫ్రెండ్స్, ఈరోజు మధ్యాహ్నం 1:30 1:45 ఆ టైంలో మార్కెట్ వెళ్ళిపోయిన, ఫుల్ ఎండ ఉంది. కొన్ని సరుకులు తెచ్చేసుకున్నాను, ఎందుకంటే సాయంకాలం నాకు కొంచెం వేరే పని ఉంది, పర్సనల్ పని. దాని గురించి పెందలకాడే కొంచెం వెళ్ళి తెచ్చేసుకున్నాను. ఫ్రెండ్స్, మరి చాలామంది ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ వ్యాపారమే కాకుండా వేరే వేరే వ్యాపారాలు అన్నీ చేసుకుంటున్నారు. నాదొక చిన్న మనవి, మీరు వ్యాపారం ఏ వ్యాపారం అయినా ఎలాగైనా చేయండి, మీరు ఒక్కళ్ళు మాత్రమే చేయండి. ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, కొంతమంది ఏంటంటే డబ్బు సరిగ్గా సరిపోక, అంటే ఒక పర్సన్ దగ్గర కొంత డబ్బు ఉంటుంది, ఇంకో పర్సన్ దగ్గర ఇంకొంచెం డబ్బు ఉంటుంది. వీళ్ళు ఏం చేస్తారంటే ఇద్దరు కలిసి పార్ట్నర్షిప్ మీద చేద్దాం, ఒక వ్యాపారం పెడదాం అని చెప్పి వీళ్ళు ఆలోచనతో వీళ్ళు పెడతారు. ఉన్నప్పుడు బాగానే ఉంటారు, ఇద్దరు ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు, ఇంకోటి వచ్చి ఇంకోటి వచ్చి ఎవరైనా వచ్చి చుట్టాలు అయి ఉండొచ్చు, అన్నదమ్ములు అయి ఉండొచ్చు, లేకపోతే వేరు వేరు ఏదైనా అయి ఉండొచ్చు. ఫర్ సపోజ్ మామూలుగా చెప్పుకుందాం మనం అనుకుందాం. కానీ ఎప్పుడైతే మీరు పార్ట్నర్షిప్ తీసుకున్నారో అప్పటి నుంచి మీకు కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతాయి. ఆ ప్రాబ్లమ్స్ ఏంటంటే ఫ్రెండ్స్, మనకి మెయిన్గా ఆ వర్కులు చేయాలన్నా పూర్తిగా తెలిసి ఉండాలి. ఏదైనా వ్యాపారం చేయాలంటే పూర్తిగా తెలిసి ఉండాలి. అవగాహన ఉంటేనే మీరు ఒక్కరు మాత్రమే చేసుకోండి. అవతల వాళ్ళు డబ్బు ఉంది, నా దగ్గర డబ్బు లేదు, నాకు సరిపోదు, అతను కూడా కలుపుకుంటే ఇంకా వ్యాపారం పుంజుకుంటుంది, ఇంకొంచెం ఎక్కువ సరుకు పెట్టుకోవచ్చు, ఎక్కువ వ్యాపారం చేయొచ్చు అన్న ఆలోచనలు మీలో చాలా మందికి ఉంటాయి. ఎందుకంటే ఈ వ్యాపారం గురించి అంత వివరంగా చెప్పడానికి కారణం, ఎప్పుడు వ్యాపారం అనేది ఒక్కళ్ళు మాత్రమే చేస్తేనే బాగా సాగిద్ది. అంటే ఇప్పుడు ఫర్ సపోజ్ కొంత నష్టం వచ్చింది, అది మీరు తెలుసుకొని భర్తీ చేసుకోగలరు. మరి అదే ఇంకొకళ్ళు ఇంకో పర్సన్ ఉంటాడు, అదే పార్ట్నర్షిప్ మీద అనుకో, అతనికి చెప్పాలి, లేకపోతే ఇతనికి తెలుసుంటే మీకు చెప్పాలి. అర్థమవుతుందా ఫ్రెండ్స్? <coughs> సారీ, ఇలాగ మీ ఇద్దరిలో ఎవరో ఒక పర్సన్ తేడా, ఒకళ్ళు నిజాయితీగానే ఉంటారు, ఒకళ్ళు తేడా ఉంటారు.
ఇవన్నీ మామూలే, అందరికీ తెలిసినాయి. ఇక్కడ ఇద్దరు పర్ఫెక్ట్గా ఉండాలనే రూల్ ఏం లేదు. ఏంటంటే ముందు మాట్లాడుకునేటప్పుడు పలానా వ్యాపారం పెడదాం, నేను ఒక ఇంత పెట్టుబడి పెడతాను, నువ్వు ఇంత పెట్టుబడి పెడదాము, ఇద్దరం కలిసి చెరోసగం తీసుకుందాము, వచ్చిన ప్రాఫిట్లో ఇద్దరం చూసుకుందాము అనేసి ఒకళ్ళు ఒకళ్ళకి అప్పు చెప్పేసి వెళ్ళిపోవచ్చు. లేదంటే ఇద్దరు కలిసి ఎక్కడే కూర్చొని వ్యాపారం చేయొచ్చు. దాంట్లో ఏమైనా నష్టాలు వస్తే గొడవలు స్టార్ట్ అవుతాయి. లాభాలు వచ్చినంతసేపు పర్వాలా, ప్రాఫిట్ వచ్చినంతసేపు పర్వాలా, బాగానే ఉంటుంది ఫ్రెండ్స్. ప్రాఫిట్ వచ్చినంతసేపు బాగానే ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు. మరి ప్రాఫిట్ రాకపోతే, నష్టాల్లోకి వెళ్ళిపోతే, నీ వల్ల నష్టం వచ్చింది, నీ వల్ల నష్టం వచ్చింది, మీకు గొడవ స్టార్ట్ అవుతాయి. దీన్ని ఎలా బయటకు లాక్కొద్దామని ఎవరు చూడరు. నష్టం వచ్చేసి నీకు అనవసరం ఇది, దీన్ని వదిలేయటమే, దీన్ని మనం తప్పించుకుందాం, మన డబ్బుల వరకు మనం లాగేసుకుందాం, మన డబ్బుల వరకు మనం లాగేసుకుందాం, మనం సైడ్ అయిపోదాం, లేకపోతే ఇది మొత్తం నువ్వే తీసేసుకో, లేకపోతే ఇది మొత్తం నువ్వే తీసేసుకో అని చెప్పేసి అలా స్టార్ట్ అవుతాయి. మరి ఏంటి ఇలా ఎంతమంది నష్టపోయి ఉంటారు? చాలా మంది నష్టపోయారు. ఎందుకంటే ముందున్న ఉత్సాహం తర్వాత ఉండదు. ఇప్పుడు వ్యాపారం చేసేద్దాం, నా దగ్గర కొంత డబ్బు ఉంది, ఇంకోళ్ళు ఎవరిని కలుపుకుంటే ఇంకా బాగుంటుంది అని చెప్పేసి ఎక్కువ కలుపుకొని ఎక్కువ చేసుకుని ఒక ఇద్దరు ఉంటే ఇంకా బాగుంటుంది, పార్ట్నర్షిప్ సూపర్గా ఉంటుంది అని చెప్పి వీళ్ళు అనుకుంటారే కానీ ఆలోచనలు వేరుగా ఉంటాయి. అంటే అక్కడికి దిగిపోయిన తర్వాత మారిపోతాయి ఆలోచనలు. ఇప్పుడున్న ఆలోచనలు అప్పుడు ఉండవు. అంటే ఇప్పుడు కొత్తది కదా, ఉత్సాహం మీద ఉంటారు, అబ్బా చేసేద్దాం ఇంకేముందిలే ఇలా లాగేద్దాం చేసేద్దాం అని కొంచెం చాలా స్పీడ్గా ఉంటారు. మరి ఫ్రెండ్స్, ఇలాగా ఈ పార్ట్నర్షిప్ చేసుకొని మీరు అనవసరంగా నష్టాల్లో కూరుకుపోయి అప్పులు పాలైపోయి అప్పుల్లో నుంచి బయట రాక చాలా ఇబ్బందులు పడినోళ్ళు చాలా మంది ఉన్నారు. అందులో ఎంతమంది ఉన్నారో నాకైతే తెలియదు. అందరూ దెబ్బతిన్న వాళ్ళే, చాలా మంది ఇలా పార్ట్నర్షిప్లో ఉండి దెబ్బతిన్న వాళ్ళే ఎక్కువ ఉంటారు. కామెంట్ పెట్టండి, ఇబ్బంది ఏం లేదు, కామెంట్ పెట్టండి, తప్పేముంది. ఒకసారి దెబ్బతిన్నారు, రెండోసారి చేయరుగా, ఇక ఆ పొరపాటు చేయరు, ఇక వెళ్ళరు. వెళ్తారా ఎవరన్నా? వెళ్తారా మీరు చెప్పండి? ఎవరు వెళ్ళరు. పార్ట్నర్షిప్ అనేది వద్దు. మీ సొంత వ్యాపారం మీరు సొంతంగా చేసుకోండి, మీరు ఒక్కళ్ళే చేయండి. అది 10 రూపాయలు వచ్చినా చాలు, కొంచెం వచ్చినా చాలు. నష్టం వచ్చినా మీరు భర్తీ చేసుకోగలుగుతారు. నష్టం వచ్చినా మీరు భర్తీ చేసుకుంటారండి, మీరు చేసుకోగలరు. వేరే వాళ్ళు కప్పు చెప్పేస్తే ఇవన్నీ ఉండవు. అందుకని వాళ్ళు వదిలేసేయండి, పార్ట్నర్షిప్ అని తీసే వద్దు. వ్యాపారం చేస్తే నిలబడితే నేను చేయగలను అని చెప్పుకుంటే మీ దగ్గర డబ్బులు ఉంటే మీరు ఒక్కళ్ళే వ్యాపారం చేయడానికి దిగండి, ఇంకో పర్సన్ వద్దు. అది చిన్నదైనా పర్వాలా, ఓ పెద్ద పెద్ద పెట్టాల్సిన అవసరం లేదు, చిన్నదే పెట్టుకోండి. మీ దగ్గర ఎంత డబ్బు ఉందో అంత డబ్బుతోనే పెట్టండి.
నష్టాలు ఎందుకు వస్తాయంటే మనం చేసే కొన్ని కొన్ని పనులు సరిగ్గా చేయకపోతే నష్టం వస్తుంది. వ్యాపారం దగ్గర కొన్ని కొన్ని క్వాలిటీస్ ఇవ్వాలి, అవి చెయ్యరు, దానివల్ల నష్టం వస్తుంది అంతే. ఒక వ్యాపారం పెట్టేసాం లాభాలు వచ్చారంటే రావు, వెంటనే రావు, కొంత సమయం పట్టిద్ది, కొంచెం ఓర్పుగా ఉండాలి, కొంచెం సమయం పట్టిద్ది. ఏదో డబ్బు ఉంది పెట్టేసాం వచ్చేయాలనుకుంటే ఏదైనా తయారు చేసే వస్తువు కావచ్చు, లేకపోతే బయట నుంచి తెచ్చి సామాన్లు అమ్ముకునేది కావచ్చు, ఏదైనా సరే. ఇప్పుడు ఎండాకాలం సీజను, కొన్ని పనులు ఉన్నాయి, అందరికీ తెలిసిందే. దీంట్లో పార్ట్నర్షిప్ చేద్దాం, దీంట్లో పార్ట్నర్షిప్ చేద్దాం అనుకుంటారు. అవి మాత్రం వద్దు, దాని జోలు వదిలేసి వదిలేసేయండి. మీ సొంతంగా ఏదైనా చేయాలనుకుంటే చేసుకోండి, హ్యాపీ. సరే ఫ్రెండ్స్, మీకు ఈరోజు నేను ఈ చిన్న సలహా ఇవ్వదలిచాను. ఎందుకంటే పార్ట్నర్షిప్ వల్ల చాలా వరకు ఇబ్బందులే ఉంటాయి, లాభాలు కనబడవు, నష్టాలు కనబడతాయి. ఒకవేళ నిజంగా లాభాలు వస్తే కానీ అవతల పర్సన్ కరెక్ట్గా ఉంటారో యువతల పర్సన్ కరెక్ట్గా ఉంటే ఎవరో ఒకళ్ళ మటుకు తేడా ఉంటారు, అది కన్ఫామ్. నా తెలివితేటలు ఉపయోగించడం వల్ల వీడు పైకి వస్తున్నాడు అని చెప్పి ఇంకోళ్ళు అనుకోవచ్చు. ఇంకోళ్ళేమో నా వల్లే నేను పెట్టుబడి పెట్టడం వల్ల వ్యాపారం బాగా సాగుతుందని ఇంకోళ్ళు అనుకోవచ్చు. అంతే కదా ఫ్రెండ్స్, అర్థమవుతుందా మీకు? ఇలాగా అక్కడ మారిపోద్ది. వ్యాపారం పెట్టేటప్పుడు ఉన్న ఉత్సాహం, ఇద్దరు కలిసి ఉన్నంత ఉత్సాహం తర్వాత ఉండదు. చిన్న దెబ్బ తగలంగానే ఇక ఇలా ఇలా అలా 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 వెడంగిలిపోతారు, ఉండరు. ఏదైనా వ్యాపారాలు చేసుకోవాలనుకుంటే సొంతంగానే చెయ్యండి. ఎవరో ఇది మీరు అవసరం లేదు, మీరు సొంతంగా తెలుసుకోండి. ముందు ఒకటికి రెండు సార్లు తెలుసుకోండి, అనుభవజ్ఞుల చేత తెలుసుకోండి. ఏదైనా పెట్టాలనుకున్నా, ఏదైనా వ్యాపారం చేయాలనుకున్నా 4-5 సార్లు తెలుసుకొని వ్యాపారంలో దిగండి. తొందరపడి వ్యాపారంలో దిగొద్దు. మీకు పూర్తిగా అవగాహన ఉంటే మాత్రమే వ్యాపారాల్లో దిగండి. అది చిన్నదైనా పర్వాలేదు, ముందు చిన్నగా స్టార్ట్ చేయండి. పెద్ద పెద్ద అప్పుడే పెట్టేసుకోవద్దు. మీ తాహతుగా బట్టి చిన్నగా నుంచి స్టార్ట్ చేయండి, కొద్దిలోనే పోద్ది. తర్వాత మీకు అనుభవం వచ్చిన తర్వాత అప్పుడు పెట్టుబడి పెట్టండి. వ్యాపారం ఎందుకు సాగదు, సాగిద్ది. సరే ఫ్రెండ్స్, ఎవరైనా సరే వ్యాపారాలు చేయాలనుకుంటే పార్ట్నర్షిప్ మటుకు చేయొద్దు. దాన్ని నేను పక్కా ఖండిస్తాను, నాకు నచ్చదు. నాకనే కాదు, మీకు చాలా మందికి నచ్చదు. మీరు దెబ్బ తిన్న వాళ్ళకి తెలిసిద్ది అది. మీరు అందులో ఎంతమంది దెబ్బతిన్నారో మన మగవాళ్ళలో చాలా మందికి తెలిసిద్ది ఆ విషయం. వ్యాపారాలు చేసేద్దాం ఇలాగా అనేసి పార్ట్నర్షిప్కి ఇచ్చేసి వదిలేసి వెళ్ళిపోయిన కూడా ఉంటారు. అసలు నాకు వద్దురా బాబు నువ్వు వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉంటారు. ఈ తలనొప్పి నాకెందుకు, దాని మీద ఎన్ని అప్పులు ఉన్నాయో. సరే ఫ్రెండ్స్, ఎవరైనా సరే వ్యాపారాలు చేయాలనుకుంటే మీరు ఒక్కళ్ళే చేయండి, సొంతంగా చేయండి, అవగాహనతో చేయండి, అనుభవం చేయండి, 1-2 సార్లు పరీక్షించండి, హ్యాపీగా వ్యాపారం చక్కగా సాగిద్ది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు నేను మరి పెందలకాడ వెళ్ళిపోయి కొంచెం నా దగ్గర ఉన్న డబ్బులతో చిన్న చిన్న సరుకులు తెచ్చుకున్నాను. ఒకసారి అవి కూడా చూడండి. నా రోజువారి దాంట్లో ఇదొక ఈ చిన్న కొద్దిగా ఒక 1000 రూపాయలు పెట్టి పెట్టుబడి పెట్టి నేను సరుకు తెచ్చుకున్నాను. ఒకసారి చూడండి. ఈ మజ్జిగ డబ్బాలు, అంటే కొంచెం మజ్జిగ వేసి కొంచెం ఉప్పు వేసి షేక్ చేసి వేసేసుకొని వాడుకుంటారు కదా, అలాంటి మజ్జిగ డబ్బాలు. ఓకేనా ఫ్రెండ్స్? మజ్జిగ డబ్బాలు. ఓకే, ఇది బాత్ బ్రష్లు, పళ్ళు రుద్దుకునే పీసు, పళ్ళు తోముకునే బ్రష్లు, చెవిలో తిప్పుకున్న పుల్లలు, బడ్స్, సారీ బౌల్స్. మీకోసం చూపిస్తావు, ఒకటి రెండు చూపిస్తా. ఇదిగో ఫ్రెండ్స్, 2 కలర్స్ వస్తుంది, బిగ్ సైజు, ఫుల్ మల్టీప్లస్ ఏమవదు, ఫుల్ వేడి వాడుకోవచ్చు, ఫుల్ వేడి పట్టిద్ది, ఇబ్బంది ఏముండదు. చాలా ఫుల్గానే చాలా స్పీడ్గానే చక్కగా సేల్స్ అవుతాయి. నేను అప్పుడప్పుడు వాడుతూనే ఉంటాయి. ఇదివరకు చిన్నవి వచ్చాయి, ప్రస్తుతానికి అవి దొరక్క వేసాను. డజను. బట్టల బ్రష్లు 3 కలర్స్, బ్లాక్ రోజ్ కలర్. అంటే ఇది పర్సనల్గా నేను వాడుకోవడానికి తెచ్చుకున్నాను. ఏంటంటే నేను నా దాంట్లో పెట్టి అమ్మేస్తాను, అక్కడక్కడ అడుగుతూ ఉంటారు. బ్లాక్ హెన్నా, హెన్నా ఇది mehndi powder, henna. Blue colour డబ్బాలు, స్మాల్ డబ్బాలు, తేనె దువ్వెనలు, మామూలు దువ్వెనలు. ఫ్రెండ్స్, ఈరోజు ఈ సరుకు తెచ్చుకున్నాను. అంటే ఈరోజు నేను పనికి వెళ్ళలేదు, వేరే పని మీద, పర్సనల్ పని మీద ఆగిపోయాను. కొంచెం నా దగ్గర డబ్బులు ఉంటే ఆ డబ్బులతో తెచ్చుకున్నాను. మర్చిపోయాను, ఇక్కడ ఇది ఒకటి ఉంది, ఫ్యాన్సీ ఒకటి ఉంది, పర్సులు, క్లిప్స్, చెక్క క్లిప్పులు. కొద్దిగా డబ్బులు లేవు ఈరోజు, ఫ్యాన్సీ తక్కువ వేసాను.
ఫ్రెండ్స్, ఏదైనా సరే మనం అనుభవం ఉండాలి, అనుభవం మీద పనిచేయాలి. కొంతమంది అంటున్నారు వ్యాపారం తిరిగి చేయాలంటే చాలా ఇబ్బందిగా చాలా కష్టపడాలిగా అంటున్నారు. కష్టపడింది ఏది రాదు ఫ్రెండ్స్. మీరు కూర్చొని షాప్లో కూర్చొని నేను చేసేసి నేను సంపాదించాలంటే అది పొద్దున్నెళ్ళి సాయంకాలం కూర్చోవాలి, వస్తాయి డబ్బులు అడగ. ఇప్పుడు మీ దగ్గర ధనం ఉంటుంది అబ్బా, మీరు కొంత అందరూ చేయలేరు వాస్తవంగానే, వాస్తవం అందరూ తిరిగి సందుల్లో గొంతుల్లో తిరిగి చేయాలంటే ఇది కొంచెం మాస్, ఓర మాస్ ఉన్నమాట చెప్తున్నాగా చేయలేరు. కానీ కష్టపడింది ఏది రాదు. నేనైతే ఉదయం 6ంటికి వెళ్ళిపోయి చక్కగా 11:30 12:00కల్లా నేను ఇంటికాడ ఉంటాను. నా పని, నా దినచర్య ఇంతే. నాకెంతో కొంత నాకు సరిపోయే డబ్బులు నాకు వస్తాయి, నా భార్య బిడ్డలను పెంచుకుంటా చాలు. అంతకుమించి ఏం కాదు ఫ్రెండ్స్. నాకు పెద్ద పెద్ద మేడలు పెద్ద పెద్ద కార్లు కావాల్సి నాకేం అవసరం లేదు. నాకు మూడు పూటలు ఫుల్గా జరిగింది, హ్యాపీ. అంతకుమించి ఏం కావాలి? నేను తీసుకెళ్తావా ఏంటి? ఏ ఒక్క రూపాయి కూడా నేను తీసుకెళ్ళాం. ఇవన్నీ ఆశ ఆరాటం తప్ప. పరిగెట్టి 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 పాలు తాగే కంటే నుంచో నీళ్లు తాగడం బెటర్. ఏంటి నా వ్యాపారం నేను చేసుకుంటా, నాకు నచ్చింది, హ్యాపీ. ఒకడు ఒక బ్యాడ్ కామెంట్లు పెట్టుకుంటున్నాడు, ఇదేం వ్యాపారం రా బాబు అని. ఇప్పుడు నువ్వు భోజనం చేసేటప్పుడు నాలుగైదు కూరలు ఉంటాయి, అందులో ముఖ్యమైన కూర ఇష్టమైన కూర ఎవడన్నా తింటాడు. ఎవరికి నచ్చిన పని వాళ్ళు చేసుకుంటారు. ఇప్పుడు నాకు ఈ పని నాకు నచ్చింది, నేను చేసుకుంటాను. నిన్న విమానం తోలమంటే తోలుతానా, ట్రైన్స్ తోలమంటే తోలుతానా? నాకు ఇష్టం అవ్వాలి ఏదైనా. అలాగే మీకు ఇష్టం అవ్వాలి. మీకు ఇష్టమైన పని ఏదో ఒకటి ఉంటుంది మీ మనసుకి, ప్రతి మనిషికి ఉంటుంది. అతనికి అతనిలో ఆ పనిలో అతనికి ఏదో కనిపిస్తుంది. నాకు ఈ పనిలో ఏదో కనిపించింది, నేను చేసుకున్నా, నాకు సంతోషం ఉంది, హ్యాపీ ఉంది, చాలు. హ్యాపీగా పని చేసుకుంటున్నా, నాలుగు డబ్బులు వస్తున్నాయి చాలు, అంతకు మించి నాకు చాలు. నేనేం ఆశపడను, నాకు ఆశపడాల్సిన అవసరం నాకు లేదు. మరి అలాగే ఎవరన్నా అసలు ఏ పని పాట లేకుండా ఇళ్లలో కూర్చొని ఏమైనా ఇబ్బంది పడుతుంటుంటే, ఇంట్లో మగవాళ్ళు ఖాళీగా ఉంటే, లేడీస్ అయినా ఖాళీగా ఉంటే, అంటే కొంచెం మేము చేసుకోగలం అన్న వాళ్ళకే మాత్రమే, అందరికీ కాదు. మీరు తిరిగి చేయగలిగిన వాళ్ళకి ఎవరైనా సరే, కొంతమంది సైకిల్ మీద చేసుకుంటానంటున్నారు, వాళ్ళు కూడా చేసుకోండి, హ్యాపీగా ఉంటుంది, మీ ఇల్లు హ్యాపీగా ఉంటుందండి. పక్కనోడి గురించి మీకు వద్దు, ఎదుటోడి గురించి మీకు వద్దు. పక్కనాడు సంపాదించాడని ఆడు ఎంత సంపాదించాడని మాత్రం మీరు చూడొద్దు. మీరు ఎంత సంపాదించుకుంటారో మీరు చూసుకోండి. పక్కనోడి గురించి మీకు వద్దు. మీరు ఎంత సంపాదించుకుంటున్నారు, మీ ఇల్లు బాగుందా, మీ కుటుంబం బాగుందా, మీ అప్పులు తీరుతున్నాయా, పిల్లలకు సరిగ్గా భోజనం అందిస్తున్నారా, సరైన బట్టలు వేసుకుంటున్నారా, అది ఒకటి చూసుకోండి సార్. ఏదన్నా ఏ పని చేసుకున్నా తప్పు లేదు, కష్టపడి పని చేసుకునే ఆటంలో తప్పే లేదు. కొన్ని కొన్ని పనులు చేయకూడదు, చేయాల్సిన అవసరం మనకి లేదు. మనకి ఈ పనే మనకి ఇష్టం, ఈ పనే ఇష్టం, ఈ పనే ఇష్టం, నాకు ఈ పనే చేస్తా. నాకు ఇప్పుడు వచ్చేది పెద్ద పని ఇచ్చి నాకు 25,000 30,000 ఇచ్చినా నేను చేయను. నేను బోల్డ్ వర్కులు చేసి మానేసి అందరి దగ్గర తిట్లు తిని ఒకరి దగ్గరికి వెళ్ళి కూలికి వెళ్ళి పని చేసుకుని పెద్ద తిట్లు తిట్టి రాత్రి 11 దాకా 9 దాకా 12 దాకా ఉన్న రోజులు ఉన్నాయి నాకు. ఇది నేను ఇట్ట ఇట్ట వేసుకొచ్చేస్తా డబ్బులు చాలంటే ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, ఓకే, ఇలాంటి రోజు చెప్పుకుంటే నా రోజువారి దినచర్య ఇలాగే ఉంటుంది. మీకు ఎవరికైనా ఇలా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవాలనుకుంటే చేయండి, పార్ట్నర్షిప్ మటుకి చెయ్యొద్దు. ఇలాంటి తోపుడు బండ్లైనా సరే ఇంకోటైనా వాటికి కూడా వచ్చేవాళ్ళు ఉన్నారు, నన్ను ఆల్రెడీ అడిగారు నన్ను చేయమని, నేను అలాంటివి చేయను. ఇది కొద్ది వ్యాపారమే, హ్యాపీగా ఉంటుంది, మన జీవితాలు బాగానే ఉంటాయి. ఏ ఫ్రెండ్స్, పార్ట్నర్షిప్ వద్దు, సొంత వ్యాపారమే ముద్దు. ఓకేనా? చిన్న వ్యాపారం హ్యాపీగా చేసుకోండి, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఇలాంటి వ్యాపారాలు ఎన్నో చేసుకోవచ్చు, హ్యాపీగా ఉండొచ్చు, మీ కుటుంబాన్ని మీరు కాపాడుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you మరి వాచింగ్. నెక్స్ట్ మంచి కంటెంట్తో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you, thank you. చిన్న చిన్న కామెంట్లు ఫ్రెండ్స్, కొంచెం లైక్స్ ఇవ్వండి ఫ్రెండ్స్, స్మాల్ లైక్స్. లైక్స్ రావట్లా నాకు, వ్యూస్ రావట్లా, కొంచెం అన్నీ మీరే మీరు సబ్స్క్రైబర్ చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. మరి వీడియోలు చూస్తున్నారో చూడట్లేదో తెలియదు, కానీ నన్ను కొంచెం మీరు మీ దయతో నన్ను కొంచెం ముందుకు నడపండి. Thank you, నమస్తే, నమస్కారం.